కరీంనగర్ జిల్లా రూరల్ గ్రామమైన గోపాలపూర్లో ఒక తొంటి సీన్ అనే వ్యక్తి మహిళను అస్తమానం వేధిస్తూ ఉండేవాడు. గత ఎనిమిది నెలల క్రితం కూడా తను ఇలాగే చాటింగ్లు చేస్తూ ఇట్లా వేధించడానికి గురి చేసినప్పుడు తన భర్త అప్పుడు వార్నింగ్ ఇచ్చినట్టుగా మనకు తెలుస్తోంది. సో ఈ మధ్యకాలంలో తనని ఆ భర్త ఇంట్లో లేని సమయంలో తను ఇంటికి వచ్చి మహిళను వేధిస్తుండగా అదే సమయంలో భర్త ఇంటికి రావడాన్ని గమనించి తను నెట్టేసి వెళ్ళిపోవడం, ఆ తర్వాత భార్య అవమానంతో ఆత్మహత్యకు మందు తాగి ఆత్మహత్యకు పాల్పడడం అనేది అమ్మాయి తండ్రి. అసలు ఏం జరిగింది?
సార్ నా బిడ్డను ఎన్ని రోజులైనా వేధిస్తుండు. నా అల్లుడిని పనికొని చూసిండు, నా బిడ్డ రెక్కబట్టిండు. హింసించి ఇజ్జతికి నా బిడ్డ మందాయి సార్. మా అల్లుడు పని దొరకకపోతే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చిండు. వచ్చే వరకు నా బిడ్డ రెక్కబట్టుట్లా నా బిడ్డ ఇజ్జతికి ఆయన చూసిండు అని ఆయన మందు డబ్బా మా అల్లుడిని నూకేసిండు. ఆడు ఇంటికి ఉరికిండు. నా బిడ్డ ఆయన మందు డబ్బా పట్టుకొని తాగింది, నేను బతకద్దని. ఆ చిన్నపిల్ల మానానికి మానానికి చచ్చింది. ఆయనకి ఉరి శిక్ష పడుతుందా? ఏదో ఒక కఠిన శిక్ష మా కళ్ళకు కనబడకుండా శిక్ష వేయాలి సారు.
సో ఇది మనకు భర్త కూడా ఉన్నాడు. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. సో ఏం జరిగింది అసలు, ఎన్ని రోజుల నుంచి ఇది జరుగుతుంది అన్నట్టు మీకు ఏమైనా తెలుసా ఈ వివరాలు? ఇప్పుడు ఇదే మొదటిసారా?
ఎయిట్ మంత్స్ కింద, ఎయిట్ ఎయిట్ ఎనిమిది నెలల కింద నుంచి స్టార్ట్ అయింది. అంతకుముందు మెసేజ్లు ఇట్లా చాటింగ్ చూసిన నేను ఒకసారి. చూసినాక వాళ్ళకు వార్నింగ్ ఇచ్చిన, వాళ్ళ వైఫ్ చెప్పిన, ఆయనకు కూడా చెప్పి వార్నింగ్ ఇచ్చిన. ఇక ఆడికి క్లోజ్ అయిపోయింది. మొన్న రీసెంట్గా నేను పనికి వచ్చేసరికి పని దొరకలే. పనికి వచ్చేసరికి ఇంట్లో మనిషి ఉన్నాడు. నేను వచ్చేసరికి ఇంట్లో తలుపులు గిట్లా వేసుకుంటాడు. తలుపులు గిట్లా వేసుకున్నాక నేను లోపలికి పోయేసరికి మంచం కింద ఉన్నాడు. మంచం కింద ఉన్నాడు. నన్ను నూకేసిండు. నూకేసి వెళ్ళిపోయిండు. మా భార్య ఇక మనసున పడ్డాక ఏం చేయాలో అర్థం కాక భయంతో ఇంట్లోనే మందు ఉంటే మందు తాగి మందు తాగింది. అక్కడనే ఆ మందు తాగింది, కక్కిచ్చిన. ఇక వెంటనే హాస్పిటల్ తీసుకుని వచ్చినాం. ఇక్కడ కరీంనగర్ వజ్ర హాస్పిటల్ తీసుకొచ్చినాం. సీరియస్ అని చెప్పారు. మా ఆయన ఇంకా మంచి జరగాలని హైదరాబాద్ యశోద హాస్పిటల్కి పోయినాం. దాదాపు పది లక్షల దాకా ఖర్చు పెట్టుకున్నాం. ఏం రెస్పాన్స్ లేదు. నిన్న నైటు మరణించారు.
ఈ ఘటన ఎప్పుడు జరిగింది?
మొన్న మంగళ మంగళవారం మధ్యాహ్నం
అంటే ఈ రెండు రోజులు చికిత్స పొందుతూ మరణించింది.
కింద వస్తూ నైటు ఏడు ఏడున్నర వరకు మరణించారు.
మీ మీ భార్య ఏదైతే ఉందో గతంలో ఎనిమిది నెలల క్రితం కూడా ఒకసారి మీరు వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. అది ఎలాంటి సందర్భాలలో అప్పుడు?
అప్పుడు చాటింగ్ ఇట్లా ఫోన్ చేస్తున్నావు అని చెప్పింది. చెప్ ఫోన్ చేస్తుండు ఇట్లా అని చెప్పినాక మేము వార్నింగ్ ఇచ్చినాం.
కేవలం చాటింగ్
వార్నింగ్ ఇచ్చినాక సైలెంట్ అయిపోయారు, ఏం లేదు. మొన్న రీసెంట్గా నేను వచ్చేసరికి ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగినాక అవమానానికి మా భార్య మందు తాగి ఏం జరుగుతుందో అన్నట్టు మందు తాగి
అంటే నీ భార్యకి ఇష్టం లేకున్నా తను అస్తమానం వేధించేవాడు అంటున్నారు.
వేధించడం వేధించడం.
అమ్మ ఏం జరిగింది?
చేయబట్టి మందు పోసుకుంది సారు.
సో ఇది విషయం.
అంటే తొంటి సీను గతంలో అంటే మీకు ఏమైనా కులస్తుడా, మీ బంధువా, ఎవరు?
కులాస్తే కులాస్తే సారు, కులాస్తే.
సో ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఉరి శిక్ష పడాలి, పిల్లలకు న్యాయం చేయాలి, అంతే.
అంటే తను వివాహమైన వ్యక్తే.
అంతే, ఉరి శిక్ష పడాలి అంతే. బాచను.
సో ఇది మనం చూసినట్టే ఈ తొంటి సీను అనే వ్యక్తి ఇలాంటి ఒక మహిళ వివాహ వివాహమైన మహిళపై ఇలాంటి వేధింపులకు గురి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని బంధువులు కోరుతున్నారు. చూస్తూనే ఉండండి.